Hi friends, ఇవాళ రేపు భోగి కాబట్టి ఇవాళ మేము చక్రాలు అయితే చేసుకుంటున్నాము పండగకి. చక్రాలు ఎలా కలిపిందో మా అమ్మ చెప్తుంది అనమాట, వినండి. చెప్పు మా, ఎట్లా కలిపా?
చక్రాలు ఫస్ట్ జీలకర్ర, సాల్ట్, కారం వేసి వాటర్ వేసి కలిపి పెట్టాను. ఇది
బియ్యపిండి ఎంత, శనగపిండి ఎంత?
బియ్యపిండి కేజీ పిండి అనుకో, ఒక అరకిలో శనగపిండి వేస్తాను అనమాట నేను. అట్లాగే ఇది కలిపి పెట్టాను అనమాట. జీలకర్ర అదే వామును ఉప్పు వేసి కలిపి పెట్టా. కారం జల్లించి ఆ వాములో ఉసుకే రాళ్ళు ఉంటాయి కదా, జల్లించేసేస్తే బాగుంటాయి.
జల్లిచ్చి
ఏగో కేజీ పిండి అనమాట. కేజీ బియ్యం పిండి ఒక అరకిలో శనగపిండి కలిపా. అప్పుడు కరకరలాడితే బాగుంటాయి. కారపూస అనమాట ఇది.
ఓకే.
ఇదంతా జల్లించిన జీలకర్ర వాము.
దాంతో హరి ఆడుతుంది విష్ణు.
ఏగో మళ్ళీ ఇది ఉంది, ఇది కలుపుతాను. ఇందులో జీలకర్ర వేసాను, వాము వేసా, వాము కారము ఉప్పు వేసాను.
ఎక్కడ పెట్టావు గాలిపటం?
ఇప్పుడు వాటర్ వేసి కలుపుతాను.
బాగుంది, ఇదిగోండి.
అందరికీ తెలుస్తుందిలే కానీ మేము ఇట్లా చేసుకుంటాం అన్నమాట.
హరి అది వేస్ట్ వాము. విష్ణు కదిలీకు.
వాము కలిపి
రాంకోటి వస్తాడు.
అదే అదే
పప్పుచారు ఇవాళ మాది.
ఇది జాడియా?
మరి ఎక్కువ అంటే కలప పని కాదని కొంచెం కలిపామండి.
ఇవాళ మాది పప్పుచారు రైస్. హరి ఇవాళ పప్పుచారు.
అది తీసే ఊడ్చేసేయండి శుభ్రంగా.
మా విష్ణు వాళ్ళు ఇప్పుడు దాకా గాలిపటంతో ఆడుకొని వచ్చారు ఇంట్లోకి ఇప్పుడే.
ఊడ్చేసే చీపురుతో.
లే నేను ఊడుస్తాలే ఇంకా.
గాయస్ ఇదిగోండి మా తాత ఇట్ట పడుకున్నాడు. ఎప్పుడు పొద్దుకులు జోకులే జోకులు. ఇదిగోండి, ఇది మా అమ్మ ఫోటో చిన్నప్పుడు. ఇది మా అమ్మ, ఇది మా అమ్మమ్మ, ఇది మా తాతయ్య, ఇది మా రాంకోటి. ఇప్పుడు రాంకోటి ఆఫీస్కి వెళ్ళాడు. ఇంతకుముందు వీడియోలో చూసినట్టున్నాడు, టిఫిన్ తింటున్నాడు. ఇప్పుడు ఈ తాతయ్య ఇక్కడ ఉన్నాడు. ముఖం మారిపోయింది కదా. దీనికి దీనికి అమ్మమ్మ తెలిసిందే, మా అమ్మ సన్నగా ఉండేది, లావు అయిపోయింది. ఇది రాంకోటి మామయ్య, తాతయ్య, అమ్మమ్మ. మళ్ళీ రాంకోటి మామయ్య, తాతయ్య, అమ్మమ్మ అని అమ్మమ్మ. తాత హాయ్ చెప్పు, వీడియో తీస్తున్నా. హాయ్ చెప్పు. లేచి కళ్ళరు ఏ తెరువయ్యా, ఏం దడవడు ఇంకా.
ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇదిగోండి ఇప్పుడు మా అమ్మమ్మ ఏం చేస్తుందో చూద్దాం.
పొద్దున్న దోశ చట్నీ,
ఇది పొద్దున్న దోశ చట్నీ మిగిలింది తీసేసి మళ్ళీ మీరు దోశలు అడిగారు అనుకో చట్నీ కావాలిగా, అందుకని తీస్తున్నా.
పడేస్తుంది.
సాయంత్రం 4ంటప్పుడు
నాలుగింటప్పుడు వేసుకుంటారు కదా.
హరి అయితే పడేస్తుంది.
అమ్మ నేను పడేను.
ఇవాళ మా హరి అన్నం తినకుండా చక్రాలే తింటుంది అనమాట.
ఆహా, ఏమి రుచి
సో మీరు పండక్కి ఏమేమి వంటలు చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి.
రోజు తిన్నావానే. ఏందమ్మమ్మ చట్నీ తాగుతున్నావా?
మధ్యాహ్నం అన్నం వచ్చేసి సాంబారు, పప్పుచారు పెడుతుంది మా అమ్మ అన్నంలోకి.
చట్నీ.
చట్నీ తాగుతుంది అమ్మమ్మ.
చట్నీ తాగుతున్నాడు. చట్నీ కొంచెం మిగిలితే కప్పులో వేసాను, గిన్నెలు ఏమి లేక కడిగి ఎందులో.
ఆ హరి కాఫీ తాగుతుంది అనుకుంటుంది అది. సో ఫ్రెండ్స్ అదనమాట, అలా జరుగుతుంది మా పండగ.
ఇగో ఇక్కడ నీ కొంచెం కొత్త గాజులు ఉన్నాయి, తీసా.
ఈ పిల్లలతో, ఈ రాక్షస పిల్లలతో పని కావట్లేదు ఫ్రెండ్స్. మీ ఇలా అల్లరి చేసే పిల్లలు ఎవరైనా ఉన్నారా మీకు ఉంటే కనుక కామెంట్లో పెట్టండి.
అమ్మా ఫోటో
ఉండవే, చట్నీ పోతుంది.
ఫోటో
తీసా
ఇలాంటి అమ్మాయి ఉందండి మీకు మీ ఇంట్లో ఉంటే కనుక కామెంట్లో పెట్టండి.
నొక్కు,
నొక్కానమ్మా, ఎన్నిసార్లు తిను.
ఇంకో నొక్కు, ఇట్లా నొక్కు, ఇట్లా పెట్టు.
నాన్న వస్తాడు కూడా నూనె పెట్టుకొని మీరేంది వీడియోలు అంటాడు ఆయన. సో ఫ్రెండ్స్ నైట్ ముగ్గులు వేయటం కూడా చూపిస్తాము. రేపు భోగి మంటల వీడియో కూడా పెడతాను. సో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి,
సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు అదనమాట.
ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అను.
హరి చెప్పు నువ్వు
నేను ఇప్పుడు అగ్గిపెట్టి కాల్చుకుంటా.
వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని చెప్పవే.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
#Kranti #Vishnupriya please subscribe. ఊరికమ్మా తు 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 అంటావు సబ్స్క్రైబ్ గురించి.
సరే ఫ్రెండ్స్, మళ్ళీ చక్రాలు చేసేటప్పుడు చూపిస్తాం మీకు. చెప్పు
ఇది మా అత్తయ్య కాలం నాటి గిద్దలండి ఇవి.
గిద్దెలు అవి.
బాగా మా మామయ్య ప్రత్యేకంగా దీనికి బెజ్జాలు సన్నగా పెట్టాడనమాట. బెజ్జాలు ఇవి అప్పటి గిద్దలు అనమాట.
మా నాయనమ్మ కాలం నాటి.
వీళ్ళ నాయనమ్మ కాలం నాటి గిద్దలు పోకుండా అట్లా జాగ్రత్తగా తీసుకొస్తున్నా. బాగా బాగా వస్తాయి అన్నమాట. కారపూస సన్నగా వస్తాయి.
నాయనమ్మ చేసేదమ్మా చక్రాలు బాగా.
నాయనమ్మ చేసేది ఇరగబడి. ఆమె చక్రాలు చేయటమే రావు. ఊరక ఏదో నేను వచ్చిన తర్వాత ఇది తయారు చేసింది తాత.
మా నాయనమ్మ పొలం పోవటం వరకే,
ఆమెకి పిండి వంటలు కానీ కనీసం బిర్యానీ కానీ అలాంటివి ఏమి రావు.
దేవుడికి దండం పెట్టడం కూడా ఆనవాయితీ లేదు మాకు.
కనీసం సాంబ్రాణి వేయటం కానీ అగరబత్తి వెలిగించటం, దీపారాధన చేయటం కానీ అలాంటివి ఏమి లేవు. ఇంక మేము వచ్చిన తర్వాత ఇవన్నీ అనమాట.
నున్నగా దువ్వుద్ది జుట్టు.
ఏదో ఆమె వచ్చినాక నుంచి ఏమి లేదు. ఇప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచే ఇవి టిఫిన్లు కానీ ఏవైనా చేయటం నేనే అనమాట. అదే అంటే మాకేమి లేవు, మాకు తెలియదు అని అనేది.
నాన్న పండుకున్నాడా ఏంది, లేకపోతే వచ్చేవాడే. పొంగుతుంది మా.
ఆడ పొంగిద్ది ఫస్ట్ కదా. వేయటం కూడా భలే ఈజీగా ఉంటాయి దీంట్లో. ఎంత ఎక్కువ ఎక్కువ ప్రెస్ చేయని అవసరం, ఊరికి అట్లా అంటే దిగిపోతాయి అన్నమాట చక్రాలు.
స్మూత్గా వచ్చేస్తుంది.
అమ్మా అమ్మా, నేను అగ్గిపెట్టని ఎన్ని విధాలు వెలిగించచ్చో చూపించానా?
అవసరం లేదమ్మా, అది
మూసుకో. ఇదిగోండి,
అది అవసరం లేదరి.
ఏ ఒక్కసారి చూపించమా. ఇదిగో ఫస్ట్
అది
ఇక ఫ్రెండ్స్ బాగా వస్తాయి అన్నమాట.
బాగుంది.
ఇక ఇరక్కుండా బాగా చక్కగా నీట్గా వస్తాయి.
ఏమమ్మా?
చక్రం తీసేసింది బయటికి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
సరేనా?
ఓకే,
ఎప్పుడప్పుడు ఇలా చేసుకుంటే గసి లేకుండా ఉంటాయి అన్నమాట, నూనె పాడవకుండా ఉంటాయి.
నూనె పాడవకుండా.
మళ్ళీ పప్పును బాగా ఎనిపించా కుక్కర్లో వేసుకొని ఉడికియటం తెలుసు కదా.
హరి అంత దగ్గరకు కాదరి,
ఓకే
ఇది చప్పుడు పప్పు కుక్కర్లో వేసి ఎనిపాను. ఇందులో ఇక పచ్చిమిరపకాయ, ఇక
అమ్మా, జూమ్ చేసా.
జూమ్ అవసరం లేదమ్మా, మామూలుగా తీసాలు.
సరే, పచ్చిమిర్చి,
టమాటా, ఉల్లిపాయ,
పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, పప్పు, గిన్నె,
పప్పు, ఇక చింతపండు రసం,
చింతపండు రసం.
చింతపండు రసం.
బాయ్, చింతపండు రసం అంటారా? నేను చూడలా. సరే తీసుకో.
చింతపండు రసం ఎప్పుడు చూడలేదమ్మా నువ్వు?
చూసిన.
చూడు అవన్నీ ముక్కలు చూసి
హెచ్డీలకి ఎవరైనా చూస్తే అమ్మాయిలకి ఏం తెలియదు అనుకుంటారు.
సరే సర్లే.
ఇగో పచ్చిమిరకాయలు టమాటాలు అన్నీ వేసి ఇట్లా చింతపండు పులుసు వేసుకోవాలి.
చూయించు.
మీకెట్లా వచ్చు మంటలు?
అలానే నేర్చుకున్నా. ఇంక ఇట్లా వాటర్ పోసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ సాంబార్ కాగేటప్పుడు చూపిస్తా. ఉంచే
ఆపేనా?
సో ఫ్రెండ్స్, సాంబార్ అయితే మరుగుతుంది, రైస్ అయితే అయిపోయింది, సిమ్లో ఉందన్నమాట ఇంకొంచెం.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉప్పు కారం పసుపు వేసానండి. ఇట్లా మరిగిన తర్వాత పోపు వేసుకుంటాం మేము.
సాంబార్ పొడి,
సాంబార్ పొడి ఇంక అసలు ఏమేయం మేము, ఎట్లానే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. వెనక అసలు ఆ పొళ్ళన్నీ ఆడున్నాయా? ఇవేగా. పప్పు బాగా మెత్తగా ఉడకబెట్టి అందులో చింతపండు పులుసు పిండి, ఉప్పు కారం పసుపు పచ్చిమిరకాయలు టమాటాలు, దోసకాయ ఉన్న దోసకాయ ముక్కలు, లేకపోతే కనుక బీరకాయ సొరకాయ ముక్కలు, మునక్కాయలు అవి వేసుకునేవాళ్ళు.
మునక్కాయ,
ఇంక అంతే. ఇంకా సాంబార్ పొడి అవన్నీ లేవు.
క్యారెట్,
ఇప్పుడు క్యారెట్లని బీట్రూట్లని అవన్నీ వేస్తున్నారు. మరిగిన తర్వాత బాగా అప్పుడు పోపు వేసుకుంటే బాగుంటుంది.
ముక్కలు మరగాలి.
ముక్కలు కొంచెం మరగాలి బాగా.
ఏ నాన్న పేర్లు డబ్బా రాశాడు, గోధుమ పిండి, ఉప్మా రవ్వ.
గోధుమ పిండి, మల్టీ గోధుమ పిండి, ఇడ్లీ పిండి, కందిపప్పు, ఈ శనగిత్తనాలు.
మూల పెట్టబాక ఆ మూల ఉంచకూడదు, ఏమి అవి పక్క పెట్టండి. కానీ
గుర్తుండదని రాసిండేమో పాపం.
తొందర పెట్టండి, అబ్బాయి వస్తాడు మళ్ళీ.
కన్ఫ్యూజ్ అవుతుందని
అది వచ్చాడు.
కారం లేదు అసలు. కారం లేకపోతే సాంబార్ వేయలే, అట్లా కలిపే.
అయ్యి నిన్న రాసుకొనల్లా వెళ్ళి తేకుండా నువ్వు.
అయ్యో, నాకు నచ్చిన కారం లేదు రాది, నాకు నచ్చిన కారం లేదు రాది.
ఇంటేనే మీ నాన్న మొత్తం మతి మరుపు.
నీకు నచ్చిన కారం లేకపోతే మరి ఏం వేసుకొని తిందాం అనుకున్నావు?
నేను ఎట్ట పడితే అట్ట తిన్నాను రాది. కారం వేసి పెట్టి నాకు రోజు తింటా.
అదే యాడికి పోయి?
ఇది తీసుకొచ్చాను. మరా మరా మరా
బాగానే ఉంది.
మరా మరా వాళ్ళ దగ్గర బాగుంటుంది, వాళ్ళు
దాంట్లో పోసుకో కూరలో కారం.
అవును,
అందుకని పోయి తీసుకొచ్చిన.
పడతారు కదా.
మంచి పని చేసావు.
వాడు వస్తానండి పాపం. అయితే వాడు వచ్చారు 10 నిమిషాల్లో.
అన్నీ అవుతాయ్యా, నువ్వేం కంగారు
అయిద్దిలే,
Thank you
పడమాకు.
చుట్టాలు వస్తున్నట్టు చేస్తున్నా నాన్న.
Revathi.
ఇంటికి ఏమైనా చుట్టాలు వస్తున్నారా?
వద్దులే, ఇంకేది మాట్లాడినా నువ్వు దాంట్లో పెడతావు, ఎందుకు ఇవన్నీ?
ఇంకా సాంబార్ కారం వేయలేదే, నాన్న తేలేదని ఇప్పుడు వేస్తున్నా సాంబార్లోకి.
నాన్న మీద దోసేసాం.
తోయి నా మీద నాకేం భయం లేదు. నేనేం
మరి నువ్వేగా మర్చిపోయింది నేను రాసిస్తే.
పెద్ద ఇదేం కాదు. నా తల్లిదండ్రులు కారం వేసి పెట్టినా గట్టిగా ఉన్నాం. 60 సంవత్సరాలు నాకు.
ఇందాకే చెప్పింది అమ్మ నీ తల్లిదండ్రుల గురించి.
ఏం పర్లా ఎంత ఏది రాదమ్మా, అన్నం కూర తిన్నాం.
మీ అమ్మకి ఏది రాదు,
60 సంవత్సరాలు నాకు ఏ అలవాటు లేవు. అబ్బో
ఇంకేడికి పోయేది?
యాడి బొమ్మంటావు?
ఏ అలవాటు లేవు నాకు.
ఏ అలవాటు లేదమ్మా. ఇంక తింటానికి చేయటానికే మా సంపాదన చేయటానికే సరిపోయింది ఇంక అంతే.
నాకు ఇచ్చిన మా అబ్బాయి మాకు ఉద్యోగం చేయడం మాకు భగవంతుడు ఇచ్చిన వరం అమ్మా. చాలు, మేము ఎవరిని మోసం చేయలే, ఎవరిని ఏం చేయం మేము.
ఇప్పుడు అవన్నీ వాళ్ళు అడిగినరా?
మాకు అంత అవసరం లేదు, ప్రశాంతంగా బతుకుతున్నాం అంతే. ఒక్కటే సమస్య ఉంది, ఒక్కటే భగవంతుడు మాకేం బాగుంది.
ఇప్పుడు అది ఒక్కటే ఏందని కామెంట్ పెడతారేమో చూడు.
వచ్చిండే లోపలనే
ఏది?
ఒక సమస్య ఉందన్నావు కదా,
100 పెట్టమను కామెంట్.
రిప్లై ఇస్తావా మరి?
100 అసలు ఇవ్వను నేను.
మరి ఇంకా ఇంకా అంతకాడికి ఎందుకు అవి పెట్టమంటున్నావు?
ఎవడను నాకు నేను కామెంట్ పెట్టమని చెప్పినా
నువ్వేగా ఇప్పుడు అంటుంది 100 పెట్టండి అని.
100 పెట్టుకోమను, నేను రిప్లై ఇవ్వను. నాకేం
ఇది ఆఫ్టర్నూన్ రొటీన్.
ఆఫ్టర్నూన్
ఏంటంటే ఇంతకు ముందు మేము కూడా స్టవ్ మీద కాల్చుకునే వాళ్ళం.
రొటీన్ డే.
చలి పుట్టినా, జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా ఇట్లా పోసిద్ది కదా, అప్పుడు ఆవిరి వస్తుంది. మా అమ్మ అయితే పీల్చుకోమ్మ పీల్చుకో అంటది.
అబ్బా
నిజం అంటావుగా.
అబ్బా, నేను ఎప్పుడన్నా విష్ణు నువ్వు చెప్పు.
అలేదు అనే అమ్మ పిలుచుకునేటప్పుడు నేను కావాలంటే పీల్చుకుంటా, అంతే కదా.
ఏందో వీళ్ళు ఏందేందో చదువుతున్నారు వీడియోల్లో.
వాళ్ళకి అర్థం కాక ఊరేసుకొని
మీరేమో నన్ను పైకి తీసుకెళ్ళి గాలిపటం ఎగరేయమంటే ఎగరేయను.
కాదు, అమ్మాయి మాట్లాడేది ఏందో వాళ్ళకి అర్థం కాక ఊరేసుకొని చేస్తారు.
నన్నేమో పైకి తీసుకెళ్ళి అట్లా అంత పిచ్చి పిచ్చిగా ఉంది.
విష్ణు నిన్న బయటికి ఎక్కడికి వెళ్ళాము మనం?
చాలే, ఎందుకమ్మా అట్లా పోసుకుంటున్నావు మధ్యలో కాదు, చాలే పట్ట.
పైకి అదే డాబా
అమ్మా
పైకి వెళ్దాం. ఇందాక దా చక్రాలు చేయలేదా?
చక్రాలు చూపిపో వాళ్ళకి, ఎలా వచ్చినా చూపిపోమే.
చూపించాక ఇంకెన్నిసార్లు చూపిస్తాం?
అది చూడు సాంబార్ మా
వీడియో ఆన్ చేస్తే చాలు ఏందేందో చదువుతుంటారు. సో ఫ్రెండ్స్ అదనమాట. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాము.
అమ్మ
భోజనం చేస్తున్నాం, ప్లేట్లు లేవు ఫ్రెండ్స్. ఇదో ఈ ప్లేట్లు ఇచ్చారు నాకు చివరికి. వాళ్ళేమో ఆ ప్లేట్లలో పెట్టుకొని
అమ్మ అమ్మ చూడు,
ఇదిగోండి ఫ్రెండ్స్, బుడ్డ ప్లేట్లో తింటుంది మా అమ్మ.
తాగేస్తా మొత్తం తాగేస్తా సాంబార్.
మా హరితల్లికి చూడు ఎంత పెద్ద ప్లేట్ ఇచ్చిండ్రో.
నాకే ఈ ప్లేట్ ఇచ్చి వాళ్ళు ఆ ప్లేట్ తింటున్నారు చూడు.
ఇది మా మధ్యాహ్నం భోజనం.
నాకు సాంబార్ అంటే ఇష్టం. ఇంకా సాయంత్రం కల్లా సాంబార్
నాకు సాంబార్ అంటే ఇష్టం, తిన్ను తాగుతా అని చెప్పు మరి.
సాంబారు తినను, సాంబారు తాగుతా తిన్ను.
తినను తాగుతా.
ఎవ్వరు లేరు, ఈ ఇల్లంతా మనదే
తింటాను, తాగుతాను. మనం ఏం సపోర్ట్ చేసినా ఎవరు ఏమనరు.
కదా మమ్మీ.
అట్లా అని ఇల్లు తగలబెడుతుంది.
ఏహే, మేమేం చేయము, మాకే అవసరం.
సరే ఫ్రెండ్స్, భోజనం అయిన తర్వాత కలుద్దాం.
అమ్మ పచ్చిమిర్చి.
ఏం కాదు తిను.